Mahesh Babu కూతురు Sitara ghattamaneni గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. సూపర్ స్టార్ కూతురిగా సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చిన సితార ఆ తర్వాత డాన్స్ వీడియోలతో, యూట్యూబ్లో మంచి మంచి వీడియోస్తో బాగా పాపులర్ అయింది. రీసెంట్గా ఒక కమర్షియల్ యాడ్తో పాటు PMJ జ్యువెలరీకి బ్రాండ్ అంబాసిడర్గా కూడా మెప్పించింది సితార. ఇన్స్టాగ్రామ్లో ఏ స్టార్ హీరో పిల్లలకి లేనంత ఫాలోయింగ్ సితార సొంతమని చెప్పొచ్చు. అయితే సితార గురించి హెచ్చరిస్తూ నమ్రత ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, సితార పేరుతో ఇన్స్టాగ్రామ్లో ఫేక్ అకౌంట్స్ని క్రియేట్ చేసి ఇన్వెస్ట్మెంట్, ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్ని ప్రమోట్ చేస్తూ ఫాలోవర్స్కి లింక్స్ పెడుతున్నారట. సితార ఫొటోస్ని, పేరుని ఉపయోగించుకొని సైబర్ క్రైమ్ చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న మహేష్ బాబు పర్సనల్ టీం అలాంటి వాటిని మీరు నమ్మవద్దని, సితారాకి ఒకే ఒక ప్రొఫైల్ ఉందని, జనాలు జాగ్రత్తగా ఉండాలని, ఏమాత్రం డౌట్ అనిపించినా కూడా ఆ లింక్స్ని క్లిక్ చేయకూడదని తెలియజేస్తూ ఈ విషయంపై మాదాపూర్ పోలీసులకి కంప్లైంట్ చేశారు. ఆ విషయాన్ని నమ్రత కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.